ఈరోజు మన మెదక్ జిల్లాలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవం అనేది మనం జరుపుకోవడం స్టార్ట్ చేయడం. సో ఇప్పుడు ఏదైతే వెహికల్ ఉందో, సో మన కళాకారుల బృందం, సో ఆ వెహికల్ మొత్తం అంతా ప్రజలకు అందరికి కూడా ఆ, ప్రతి గ్రామానికి కూడా సుమారుగా ప్రతి ఒక్క రోజు కూడా మూడు మూడు గ్రామాలు కవర్ చేసి, సో ప్రజాపాలన ప్రారంభమైన నాటి నుంచి సో ఏమేమైతే విజయాలు ఆ, ప్రజాప్రభుత్వం ఆ, ప్రజలకు అందించిందో, అదేవిధంగా ప్రజల జీవన విధానం, సో వాళ్ళకి ఏ విధమైన మెరుగుపరచడానికి ఏమేమి కార్యక్రమాలు చేపట్టిందో, సో అవన్నీ కూడా వాళ్ళకి వివరించి ప్రజలకు అందరూ కూడా పాటల రూపంలో కళాకారులు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈరోజు మనము మన ఆర్టీసీ బస్ స్టాండ్లో ఇక్కడ మనం ఈ ప్రజా ఆ, పాలన ప్రజా విజయోత్సవం అనేది మనం ఈరోజు ప్రారంభించుకుంటా ఉన్నాం. సో మనం చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే చాలామంది కూడా మహిళలే మనకి కనిపిస్తూ ఉన్నారు. సో ఆర్టీసీ కి వచ్చినట్టయితే మన మెదక్ జిల్లాలో మొత్తం ఇప్పటి వరకు ఒక కోటి అరవై రెండు లక్షల సార్లు మహిళలందరూ కూడా ఈ ఆర్టీసీ ద్వారా ఉచిత ప్రయాణాన్ని వాళ్ళ సౌకర్యం పొందగలిగినారు. సో దాని ద్వారా ప్ర ప్రభుత్వం సుమారుగా యాభై మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు కూడా ఖర్చు చేసి మన ప్ర ఆ మహిళలకు అందరికీ కూడా ఉచిత ఆర్టీసీ ప్రయాణం కూడా అందించడం జరిగింది.